రాష్ట్రంలోని 5 జిల్లాల్లో సోమవారం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా 1TV news correspondent దేవా అందిస్తారు. దేవా, చెప్పండి.
లావణ్య, రానున్న 5 రోజుల పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక ఉత్తర ఈశాన్య తెలంగాణ ప్రాంతాల్లో వర్షాలు పడవచ్చని కూడా తెలిపింది. ఇక ఆగ్నేయ పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనంతో పాటు షియర్ జోన్ ఏర్పడిందని, ఈ ప్రభావంతో వర్షాలు కురుస్తాయని కూడా తెలిపింది. కరీంనగర్, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఆయా జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఇక హైదరాబాద్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని కూడా తెలిపినట్లు సమాచారం. ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, ఖమ్మం, జనగాం, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ ఇప్పటికే తెలిపింది. ఇక ఆదివారం సాయంత్రం హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో కుండపోతగా వర్షం కురిసింది. ఇక మంచిర్యాల జిల్లా నిల్వాయిలో అత్యధికంగా 15.83 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు సమాచారం. ఇక భూపాలపల్లి జిల్లా కాటారంలో 11.15, ఆదిలాబాద్లోని కుంచవెల్లిలో 11.8, భూపాలపల్లిలోని మహదేవ్పూర్లో 11, కొయ్యూరులో 10.65, మంచిర్యాలలోని కోటపల్లిలో 9.48, హైదరాబాద్లోని యూసఫ్గూడలో 9.48, వికారాబాద్లోని నవాబ్పేటలో 8.48, రాజధానిలోని షేక్పేటలో 8.45, మారేడ్పల్లిలో 8.4, ఖైరతాబాద్లో 8.4, ముషీరాబాద్లో 8.2, శేర్లింగంపల్లిలో 7.93 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైనట్లు సమాచారం. లావణ్య, కెమెరామెన్ సీన్తో దేవా, 1TV news, Hyderabad.